నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపల్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో నవరత్నాలు అందరికీ ఇళ్లు కార్యక్రమంలో భాగంగా ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి పంపిణీ చేశారు. లబ్ధిదారులకు పంపిణీ గత ప్రభుత్వంలో పట్టాలు మంజూరు చేసిన స్థలాలు చూపించేందుకు రెండు సంవత్సరాల సమయం పట్టిందన్నారు. మన ప్రభుత్వాల్లో ఇళ్ల స్థలాలు పంపిణీ చేసి లక్ష ఎనభై వేలతో ఇళ్లు నిర్మించి వాటికి రిజిస్ట్రేషన్ చేసి లబ్ధిదారులకు అందజేయడం జరుగుతుందన్నారు. భవిష్యత్తులో లబ్ధిదారులకు అవసర రీత్యా బ్యాంకులో తనఖా పెట్టి రుణం పొందే అవకాశం ముఖ్యమంత్రి జగనన్న కల్పించారని తెలిపారు.
ఒక పండగ వాతావరణం మామూలుగా మనం ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని.
జరుగుతుంది. అదేవిధంగా మనం రూరల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. టూ are three days లో కంప్లీట్ అవుతుంది. అవి కూడా ఒక కార్యక్రమం పెట్టుకొని గౌరవ ఎమ్మెల్యే గారు చేయడం జరిగింది. అదేవిధంగా మెప్మా ద్వారా ఆర్పీలు ఎవరైతే ఉన్నారో మీరు
గత రెండు సంవత్సరాల నుంచి దాదాపు
తెల్లంటి శ్రావణి, చేజర్ల మండలం, పంబగిరి కీర్తి.
దాదాపు ముప్పై లక్షల లక్షల మంది లబ్ధిదారులకి, ఎక్కువగా మహిళలకి ఒక స్థలం కేటాయించి ఆ స్థలంలో మళ్ళీ ఒక ఇల్లు కూడా తయారు చేసే ఒక కార్యక్రమం తీసుకొచ్చి ఈ రోజు ఈ ఐదు సంవత్సరాల్లోనే మళ్ళీ ఆ స్థలం మీకు రిజిస్టర్ చేసే కార్యక్రమం పెట్టారు. మీరందరికీ గమనించాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఆ స్థలం కనీసం ఒక రెండు లక్షలు ఉంటుంది. కొంచెం టౌన్ ఏరియా అయితే పది లక్షల నుంచి పదిహేను లక్షల విలువ అయితే స్థలం ఉంది. అంటే దాదాపు ఒక ముప్పై లక్షల మందికి పేదవాళ్ళని ఎవరు గుర్తించారో మన సీఎం గారు, వాళ్ళందరూ ఇప్పుడు లక్షాధికారులు అయిపోయినారు. వాళ్ళ పేరులో రెండున్నర లక్షల నుంచి పదిహేను లక్షల వాల్యూ స్థలం ఇప్పుడు మీకు చేతిలో పెట్టడం జరుగుతుంది. ఆ మార్పు రాబోయే రోజుల్లో మీరు గమనిస్తారు. అంటే మీకెవరైనా పిల్లలకి ఏమైనా పెళ్లి అయ్యేటప్పుడు ఆస్తి వాళ్ళకి రాయడం కానీ, లేకపోతే మీరు కూడా ఏమైనా వ్యాపారం చేయాలనుకుంటే, రేపు ఏమైనా మీరు చిన్న వ్యాపారం పెట్టుకున్నాను అనుకుంటే దానికి బ్యాంకులో సెక్యూరిటీగా పెట్టి దాన్ని రెండంతలు లోన్ కూడా తీసుకునే పరిస్థితి వచ్చింది. అంటే ఒక స్థలం రెండున్నర లక్ష అయితే దాదాపు ఐదు లక్షలు మీరు లోన్ కూడా తీసుకోవచ్చు బ్యాంకు నుంచి. మన ముఖ్యమంత్రి గారికి తప్పకుండా ఆయన కోరినట్టు నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట డెబ్బై ఐదు స్థానాలు ఏసీ గెలిపించాలని చెప్పి మీ అందరికీ కోరుతున్నాను.